కోరుకుంటూ అన్ని పార్టీలకు, అన్ని రాజకీయ నాయకులు కూడా, పార్టీలు ఎవరన్నా, రాజకీయ నాయకులు ఎవరన్నా, నాయకులు ఎవరన్నా కానీ ఈ నియోజకవర్గం యొక్క సాధారణ పరిస్థితులను మెరుగుపరిచే స్థితిగతుల గురించి అవగాహన ఉన్న వాళ్ళను మీరు ఏదో ఎంకరేజ్ చేయాలని, ఏది ఎస్సీ వాడు నా జీతగాన్ని పెట్టుకుంటా, నా కూలీని పెట్టుకుంటా, లేకుంటే ఇంకోటిని పెట్టుకుంటా, దానివల్ల ఎస్సీ అనే దళిత సామాజిక వర్గం ప్రజాస్వామ్యం ఇచ్చిన హక్కు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కును అపహాస్యం చేయొద్దు అనేది నా విజ్ఞప్తి. ఆ మహానుభావుని యొక్క త్యాగము, ఆ మహానుభావుని వల్ల వచ్చినటువంటి ఈ రిజర్వేషన్లు, దీనివల్ల వచ్చే లబ్ధి, దీనివల్ల వచ్చే లాభము వేరే వర్గాలు, వేరే కులాలు అపహాస్యం ఉండగా, అసహించుకునే విధంగా, అవహేళన పడే విధంగా మీరు ఉండకూడదు. అలాంటి వాళ్ళను కూడా ఎంకరేజ్ చేయొద్దని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను నాయకత్వాన్ని, అన్ని పార్టీ నాయకత్వాన్ని. కొంచెం విద్యావంతులు, అవగాహన ఉండేవాళ్ళు, సమస్య పైన, సామాజిక సమస్యలపైన కొంత మెరుగైన అధ్యయనం చేసి ఉన్నవాళ్ళు, ఎవరు ఉద్యోగం చేసేంత మాత్రం దొంగ దొంగ డబ్బులు సంపాదించుకుని వచ్చిన వాళ్ళని కాకుండా, ఎందుకంటే వాళ్ళు వ్యాపారులు. అసలు రాజకీయం అంటే ఒక గొప్ప ఉద్యమం, ఒక పెద్ద రిఫా రిఫార్మ్. రాజకీయం అంటే ఆషామాషిది కాదు. రాజకీయ వ్యవస్థలో రాజకీయ నాయకుడిగా అభివృద్ధి కావాలంటే కొన్ని సర్టన్ ప్రిన్సిపల్స్ ఉండాలి, కొన్ని సర్టన్ థింగ్స్ ఉండాలి, ఎథిక్స్ ఉండాలి, మోరల్ వాల్యూస్ ఉండాలి. వీటన్నింటి వీటన్నింటిని కాపాడేవాడే రాజకీయ నాయకుడు. సామాన్య మనిషికి, ఉద్యోగికి, సహోద్యోగికి, మేధావికి, అపర మేధావికి తేడా, వీళ్ళందరినీ సమకాలికంగా చేసగలవాడే రాజకీయ నాయకుడు. అంతేగాని రాజకీయాలను అపహాస్యం చేయడానికి ఎవరిని జీతగాన్ని ఎంటర్టైన్ చేయడము, దళితులు ఎంత లేనాయని చూడు ఎట్టున్నాడు అనడము, వాళ్ళను చేసే వ్యవహారాలను మొత్తము దళిత జాతికంతా అంటగట్టడము అట్ట కాకుండా దయచేసి నాయకులు కానీ పార్టీ నాయకత్వం కూడా కూడా కొంచెం ఈ సమాజం పైన, ఈ నియోజకవర్గం పైన అవగాహన ఉన్న వాళ్ళని తేవాలని నేను కూడా అన్ని పార్టీలకు విజ్ఞప్తి చేస్తాను.